అమర్ని ఘోరంగా నీచం చేస్తున్న శివాజీ, ఎమోషనల్ అవుతున్న అమర్దీప్. అయితే అమర్ కెప్టెన్ అవ్వాలని కోరిక అయితే చివరికి నాగార్జున చేతుల మీదుగా నెరవేరింది. ఇక తన కెప్టెన్ అవి అవగానే డెప్యూటీగా అయితే శివన్నని పెట్టుకుంటానని, ఆ విషయం పైన శివన్న అయితే నేను ఎలక్టెడ్ అవ్వాలనుకోవడం లేదు, సెలెక్టెడ్ కెప్టెన్ అంటూ సెటైర్స్ వేస్తూ వచ్చేసారు. ఆ మాట అక్కడితోనే ఆపలేదు. తన అభిప్రాయాన్ని షేర్ చేస్తూనే అమర్దీపే పదే పదే అయితే నీకు ఓసీగా వచ్చిన ఓసీ క్యాప్టెన్సీ అంటూ ఇండైరెక్ట్ కౌంటర్స్ అయితే వేస్తూ వచ్చేసాడు. ఇదే విషయం పైన కిచెన్లో అందరికీ కావాల్సిన పనులన్నీ పూర్తి చేసిన తర్వాత ఒంటరిగా కూర్చొని రూమ్లో అయితే ఎంతో ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు అమర్దీప్. మరోవైపు శోభాశెట్టి, ప్రియాంక అయితే వారిద్దరూ మేకప్ వేసుకునే పనిలో ఉన్నారు. ఇక్కడ అమర్ మాత్రం ఒంటరిగా బాధపడుతూ ఉండగా అర్జున్ అంబటి తన దగ్గరికి వెళ్ళగానే ఒరే ఈ రోజు నామినేషన్ ప్రాసెస్ ఇంకా మొదలు పెట్టలేదేంటో అంటూనే ఇక శివాజీ తన కోసం అలా అనిన మాటల కోసం అర్జున్ అంబటికి చెప్తూ ఫీల్ అవుతూ కనిపిస్తున్నాడు. మరి సెలెక్టెడ్ కెప్టెన్ అంటూ పదే పదే అంటున్న శివన్నని ఎంతవరకు సమర్థిస్తారు అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.